బాల్య వివాహాల నిర్మూలనపై శ్రీకాళహస్తిలోని పురపాలక సంఘంలో సిడిపివో శాంతిదుర్గ ఆధ్వర్యంలో మండల అధికారులు, అంగన్వాడీ సిబ్బందికి, సిఓలకు, ఆశా వర్కర్లకు, ఆర్పీలకు అవగాహన సదస్సు నిర్వహించారు. సిడిపిఓ శాంతిదుర్గ మాట్లాడుతూ మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా శివపార్వతుల కళ్యాణోత్సవం నాడు జరిగే వివాహాలలో బాల్య వివాహాలు ఎక్కడా జరగకుండా అరికట్టేందుకు అంగన్వాడీ సిబ్బంది సంబంధిత అధికారులతో కలిసి పటిష్టమైన కార్యాచరణ చేపట్టామని తెలిపారు. శివపార్వతుల కళ్యాణోత్సవం నాడు పట్టణంలో పలుచోట్ల అంగన్వాడీ సిబ్బందిచే కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నామని, నూతనంగా వివాహం చేసుకునే నూతన వధూవరులు వారి ధృవీకరణ పత్రాలతో తమ కేంద్రాలను వివాహానికి నమోదు చేసుకోవాలని కోరారు.
ఈరోజు మనకి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఎక్కడా కూడా బాల్య వివాహాలు జరగకూడదు అనే అవగాహన కార్యక్రమము మున్సిపల్ ఆఫీసు నందు నిర్వహిస్తున్నాము.
1,00,000 మంది డెలివరీలో ఇప్పుడు మన ఆంధ్ర ఇండియాలో 88% ఒకప్పుడు 2000 ఒక 10 ఏళ్ళ ముందు 1990sలో 200, 300, 400 కూడా ఉంది.
మనకందరికీ తెలిసిందే, మన కాళహస్తిలో జరిగే మహాశివరాత్రి అనేది చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది.
ఇప్పుడు మనం న్యూట్రిషన్ పరంగా కానివ్వండి, హెల్త్ మెడికల్ అడ్వాన్స్మెంట్ వల్ల కానివ్వండి, ఇవన్నీ మనం చేయడం వల్ల ఎంత తీసుకురాగలిగాం?
దాంట్లో ఈ స్వామివారి కళ్యాణం ఏదైతే ఉంటుందో 17వ తేదీ, ఆ రోజు చాలా మంది పెళ్లిళ్ళు చేసుకుంటే మంచి జరుగుతుంది అనే ఒక నమ్మకము మంచి చాలా సంవత్సరాల నుంచి జరుగుతుంది.
88. 1,00,000 మంది డెలివరీస్ 88కి తీసుకురాగలిగాం.
సో అదే సమయంలో కొంతమంది వయసు రాకపోయినా, అంటే చట్టపరంగా బాల్య వివాహము కింద వచ్చే వాళ్ళందరూ కూడా పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారేమో అనే ఒక ఆచారం ఉండేది.
అంటే ఏంటి, ఇప్పుడు మనం ఎర్లీ మ్యారేజ్ మళ్ళీ మనము ఎంకరేజ్ చేసాం అనుకోండి, ఆ మెటర్నల్ మోర్టాలిటీ రేట్ మళ్ళీ పెరుగుతుంది. సో మనం ఈ కాంప్లికేషన్స్ అంతా మీరు medical పరంగా మీ విలేజెస్లో ఎవరైతే ఏదైతే ఉన్నారో వాళ్ళందరినీ కౌన్సిలింగ్ ఇవ్వాల్సిందిగా చెప్తున్నాను.
కాబట్టి మేము department women development child welfare department ద్వారా వివిధ కార్యక్రమాలు గత 2 నెలల నుంచి చేస్తున్నాము.
నెక్స్ట్ ఇంకోటి, మా పిహెచ్సిలో నేను
ఇందులో భాగంగా ఏంటంటే ఆల్రెడీ ఫీల్డ్లో అవగాహన కార్యక్రమాలు సచివాలయ లెవెల్లో సమూహాలుగా మహిళలను కూర్చోబెట్టి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.
ప్రతి 100 మంది రిజిస్ట్రేషన్ చేస్తే అందులో 25 మంది 18 ఏళ్ళ కంటే లోపే ఉన్నారు.
కాబట్టి ఎక్కడా కూడా మేము 10 స్టాల్స్ ఫామ్ చేసి స్వామివారి కళ్యాణం రోజు ప్రతి ఒక్క all line departments, VRO, panchayat secretary, MSK, anganwadi teacher, health department, సచివాలయం నుంచి అందరూ కూడా ఒక స్పాట్లో కూర్చొని ప్రతి ఒక్క దంపతులు ఎవరైతే పెళ్లి చేసుకుని వస్తారో వాళ్ళ సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది.
అప్పటికే పెళ్లి అంటే ప్రెగ్నెంట్ అయ్యి రిజిస్ట్రేషన్ అప్పుడు వస్తారు. ఇదంతా మీరు counselling ఇవ్వాలి కదా, అవునా కాదా? అవునా కాదా? సో ఎంత ఉంది మెటర్నల్ మోర్టాలిటీ రేట్ ఎంత ఉంది? మెటర్నల్ మోర్టాలిటీ రేట్ ఎంత ఉంది?
అదేవిధంగా ఆ స్వామివారి కళ్యాణం జరిగే చోట మేము అందరూ కూడా అక్కడ ఉండి ఎక్కడా కూడా ఇలాంటి ఏ విధంగా కూడా బాల్య వివాహం జరగకుండా చర్యలు తీసుకుంటున్నాము.
80. దాన్ని ఇంకా మనం ఏం చేయాలా? తగ్గించాలి. తగ్గించాలంటే ఎర్లీ మ్యారేజ్ ని అనుకో, మరి లేట్ మ్యారేజ్ ఇంకోటి ఫోటో కూడా కాదు.
సిబ్బంది అందరూ కూడా అప్రమత్తం చేశాము. ఈ రోజు కూడా మళ్ళీ మరోసారి సిబ్బంది అందరికీ కూడా ఎక్కడా కూడా చైల్డ్ మ్యారేజ్ జరగకుండా ఉండే విధంగా పనిచేయవలసిందిగా తెలియజేస్తున్నాము.
30 ఇయర్స్ తర్వాత పెళ్లి చేసుకుని ప్రెగ్నెన్సీ అయినాక కాంప్లికేషన్ ఎక్కువ.